వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక బూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు ఎవరికైనా కాల్ అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి ఇక ముందుగా వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి థర్టీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి హండ్రెడ్ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు టాప్ రేట్ పడింది వన్ సిక్స్టీ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఇక చింతామణ విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు ఎత్తు పలికాయి ట్వంటీ రూపీస్ టు ఫార్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు ఎత్తు పలికింది ఫార్టీ రూపీస్ టు నైంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి నైంటీ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలయితే టాప్ రేట్ పడింది వన్ ఫిఫ్టీ రూపీస్ చింతామణి టాప్ రేట్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ